ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
Welcome to SS media. హృదయ విదారకమైనటువంటి ఘటన మనం ఇక్కడ చూడవచ్చు. పాపకి వీళ్ళమ్మ 2 నెలల ఉన్నటువంటి టైంలో ఈ పాపను వదిలేసిపోయినటువంటి తల్లి, కసాయి తల్లి అని కూడా చెప్పవచ్చు.
తుర్కిల్లా పోయి పోయి అడుకొచ్చి సాదుకుంటున్నా సారు. ఏం కాళ్ళు నడవనిస్తలేవు. కాళ్ళు నడవనియకున్నా చిన్నగా ఎత్తుకొని ఇద్దరు తీసుకొని పోయి అడుకొచ్చి సాస్తున్నా సారు.
వీడియో చూసేటువంటి ఎవరైనా సరే స్పందించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. మరి వాళ్ళకి, ఈ పాపకి నిత్యావసరాలకి ఏదో సంథింగ్ మన ఛానల్ నుండి ఎంతో కొంత ఇవ్వాలని చెప్పేసి చూడవచ్చు. ఇందులో ఈ బాత్క రాజు, ఈయన యువకునుగా ఉన్నటువంటి వయసులో చనిపోయిండు. ఫోటోలో మల్లమ్మ పిల్లల్ని ఎట్లా సాదుతుంది?
అడుకొచ్చుకుంటుంది సారు.
పాపలకు లేదు, ఇన్నాళ్ళు అడుకొచ్చి పెట్టింది. ఇప్పుడు కాళ్ళు మొత్తమే నడవనిస్తలేవు.
కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు తగినంత సాయం చేసి పేద నిరుపేదలు వీళ్ళు.
సాదుకుంటుంది సారు, జర సాయం చేయాలి sir.
Welcome to SS media. Nalgonda జిల్లా దండెంపల్లి గ్రామానికి మనం రావడం జరిగింది. మరి ఇక్కడ ఒక విషాదకరమైనటువంటి, హృదయ విదారకమైనటువంటి ఘటన మనం ఇక్కడ చూడవచ్చు. ఈ దండెంపల్లి గ్రామంలో బాత్క రాజు అనేటువంటి అతనికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆయన చనిపోయిన తర్వాత ఆ యొక్క భార్య కూడా వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోవడం జరిగింది. ఇద్దరు పిల్లలు కూడా అనాథలుగా ఉన్నటువంటి పరిస్థితి. మరి ఆ యొక్క ఇద్దరు పిల్లల్ని వాళ్ళ నాయనమ్మనే చూసుకోవడం జరుగుతుంది. ఆమె కూడా ముసలామె. ఆమె కూడా పిల్లల్ని చూసుకోవడానికి వాళ్ళని వీళ్ళని గిట్నే తెలిసిన వాళ్ళని అడుక్కొచ్చి ఆ యొక్క పిల్లల్ని సాదుతున్నటువంటి సందర్భం. మరి ఈ యొక్క విషాదకరమైనటువంటి ఘటనని మన ఛానల్ ద్వారా మనం తెలియజేస్తా ఉన్నాం. దీన్ని అందరూ కూడా చూసి ఈ యొక్క ఛానల్ ద్వారా వీళ్ళ యొక్క పరిస్థితి ఏందో వాళ్ళన్నిటిని కూడా మనం తెలుసుకుందాం. మరి ఇక్కడ చూడొచ్చు మనం, ఈ చిన్న పాప, ఈ యొక్క తండ్రి, వీళ్ళ తండ్రి చనిపోయిన తర్వాత ఈ పాపకి వీళ్ళమ్మ 2 నెలల ఉన్నటువంటి టైంలో ఈ పాపను వదిలేసిపోయినటువంటి తల్లి, కసాయి తల్లి అని కూడా చెప్పవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనకి ఈ కనిపిస్తున్నటువంటి బాబు, ఈ బాబు కూడా 5వ తరగతి చదువుతున్నాడు. మరి వీళ్ళని ఆదుకోవడానికి ఎవరు కూడా లేరు. వీళ్ళిద్దరిని చూసుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మల్లమ్మ గారు ఈ మొక్కతే కష్టం చేసి, వీళ్ళకి ఆస్తులు పాస్తులు ఏం లేవు, ఏమైనా ఈమె కష్టం చేసి అడుకొచ్చి ఈ యొక్క ఇద్దరి చంటి పిల్లల్ని కాపాడుతా ఉంది. మరి సమాజం ఒకసారి ఆలోచించాలి. ఇలా ఎన్నో లక్షలు వేలు పెట్టి వినాయకులను చందాలు వేసి ఆ యొక్క వినాయకుల్ని 9 రోజుల పాటు చేసి ఆ నీళ్ళలో పడేస్తా ఉన్నాం. లక్షలు పెట్టి లడ్డులు వేలంపాట వేసి దాదాపుగా కోట్ల రూపాయలు పెట్టి ఆ యొక్క లడ్డూలు కొని మరి ఏం చేస్తారో మరి జనాలు అర్థం చేసుకోవాలి. అలాంటిది కాకుండా ఇక్కడ బతుకున్నటువంటి మనం పేద వాళ్ళని, మన కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి వాళ్ళకి సాయం చేసే దేవుడు అనేవాడు కనికరిస్తాడు. ఆదుకుంటే వాళ్ళకు పుణ్యం ఉంటది, జీవితాంతం గుర్తు పెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మరి మనసుతోటి, మంచి మనసుతోటి, సామాజిక సేవా దృక్పథంతో ఆలోచించి వీళ్ళకు ఆర్థిక సాయం కానీ, లేదంటే వాళ్ళకి సంబంధించినటువంటి గ్రాసరీస్ కానీ, ఏదైనా ఫౌండేషన్ ఉంటే కూడా వాళ్ళందరూ కూడా స్పందించి ఈ చిన్న పిల్లల్ని ఆదుకోవాలని చెప్పేసి మన SS MEDIA నుంచి తెలియజేస్తా ఉన్నా. మన బాత్క రాజు కుటుంబం యొక్క పరిస్థితిని చూసిన తర్వాత, ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల యొక్క వాళ్ళ గురించి చెప్పినటువంటి గాథ విన్న తర్వాత మా యొక్క SS MEDIA channel తరపు నుంచి ఎంతో కొంత ఉప్పు మిరపకాయకు అయ్యే విధంగా కనీసం ఎంతో కొంత ఆర్థిక సహాయం చేయాలని చెప్పేసి నేను భావించాను. అదేవిధంగా ఈ వీడియో చూసినటువంటి మిగతా ప్రేక్షకులు ఎవరైనా సరే, SS MEDIA ప్రేక్షకులు కావచ్చు, వీడియో చూసేటువంటి ఎవరైనా సరే స్పందించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. మరి వాళ్ళకి, ఈ పాపకి నిత్యావసరాలకి ఏదో సంథింగ్ మన ఛానల్ నుండి ఎంతో కొంత ఇవ్వాలని చెప్పేసి. ఆ పాప చూడండి, అభం శుభం తెలియనటువంటి పాప, ఆ విధంగా మరి చూడొచ్చు. మిగతా వాళ్ళు కూడా ఇక్కడ దీంట్లో ఒక నెంబర్ పెడుతున్నాం. ఆ నెంబర్కి ఇలా కుటుంబానికి సంబంధించి ఎవరైనా దాతలు ఉంటే స్పందించి దానికి ఫోన్ పే చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. మంచి హృదయంతో మనసుతోటి స్పందించాలి. వీళ్ళది దండంపల్లి గ్రామం, నల్గొండ జిల్లా. మరి మన ఛానల్ ద్వారా చాలా సామాజిక కార్యక్రమాలు, మంచి మంచి విషయాలు కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాం. అందరూ కూడా మన యొక్క SS MEDIA ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పలువురికి ఈ యొక్క మెసేజ్ని పంపించాలని చెప్పేసి కోరుతా ఉన్నా. మనం ఇప్పుడు ఆ యొక్క పిల్లల్ని సాదుతున్నటువంటి వాళ్ళ నాయనమ్మ ఉన్నది, ఆమెను అడిగి మనం తెలుసుకుందాం. ఇక్కడ ఎట్లా మరి రోజు వీళ్ళని సాదడానికి, వీళ్ళకి నిత్యావసర వస్తువులు కానీ ఇవన్నీ కానీ ఎట్లా చేస్తారు?
సాదుకుంటున్నా సారు, ఆడుకొచ్చి సాదుకుంటున్నా సార్. వీళ్ళని ఇంటి పక్క వాళ్ళని ఊళ్ళకల్లా పోయి అటు నల్లగొండ పోయి తుర్కిల్లా పోయి పోయి ఆడుకొచ్చి సాదుకుంటున్నా సారు. ఏ కాళ్ళు నడవనిస్తలేవు. కాళ్ళు నడవనియకున్నా చిన్నగా ఎత్తుకొని ఇద్దరు తీసుకొని పోయి ఆడుకొచ్చి సాదుతున్నా సారు. మాకేం లేదు, బావి లేదు, చెలక లేదు సారు, ఏం లేదు. ఆడుకొని నా పిల్లలని నేను బతికించుకుంటున్నా.
ఎప్పుడు చనిపోయిండు మీ కొడుకు?
మా కొడుకు చచ్చిపోయి 2 ఏళ్ళు అయింది సారు.
2 ఏళ్ల నుంచి వీళ్ళు
ఇక చిన్న పిల్లప్పటి నుంచి ఇక చిన్నగా ఇంట్లో ఉంటే వెళ్తలేదా అని ఆ 2000 పింఛను వచ్చినా సాల్తలేవని పిల్లలు తీసుకొని పోయి ఆడుకొని సాదుకున్న సార్ నేను.
వీళ్ళ అమ్మ ఎప్పుడు పోయింది?
వాళ్ళ అమ్మ వీళ్ళ నాయన చచ్చిపోగానే పోయింది.
నాన్న చనిపోగానే వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది. వాళ్ళ నాయన చచ్చిపోయినప్పుడు ఇక కడుపులు ఉంది సారు. ఇక పుట్టంగానే మా పిల్లని మాకు ఇచ్చింది, ఇక వెళ్ళిపోయింది, లేదు.
వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
పెట్టకుండా.
ఇక దానంతా అది పోయింది. ఇద్దరు పిల్లలు నేను చదువుకుంటే ఇక పిల్లలని చూడదీసి సారు. ఇక నేనే సాదుకుంటున్నా.
నువ్వు కూడా ముసలామె అయినావు. నువ్వు కూడా ఏం చదువుతున్నావు నువ్వు?
నాకు చేత కాకుండా అయింది.
ఫిఫ్త్.
ఆ?
ఫిఫ్త్.
ఎక్కడ చదువుతున్నావు?
దేశ్ముఖ్.
దేశ్ముఖ్ స్కూల్లో. ఎప్పుడు మరి మీ నాన్న నీకు గుర్తుందా? మీ అమ్మ ఇట్లా గుర్తుందా?
ఉంది.
వస్తుందా ఇప్పుడు ఆమె అక్కడ ఉన్నా?
రాదు.
రాదు. చూడవచ్చు ఇందులో ఈ బాత్క రాజు, ఈయన యువకునుగా ఉన్నటువంటి వయసులో చనిపోయిండు. ఫోటోలో మనం గమనించవచ్చు. మరి అతనికి, ఈ యొక్క రాజుకి ఇగో ఈ చిన్న పాప, ఈ బాబు మాత్రమే ఉన్నాడు, ఈ పటం పట్టుకున్నటువంటి బాబు. మరి గవర్నమెంట్ కానీ లేదా ప్రభుత్వం నుంచి కానీ, మన మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు కానీ లేదా రాజగోపాల్ రెడ్డి గారు కానీ, మరి సుశీలమ్మ ఫౌండేషన్ ఉన్నది కదా, దాని ద్వారా ఒకవేళ మీకు తెలియకపోవచ్చు, ఈ వీడియో చూసిన తర్వాతనైనా కానీ మీరు స్పందించి ఈ యొక్క రాజు కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి మనం SS MEDIA ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మా పేదవాడు కన్నీరు గారిస్తే మీరు స్పందించే గుణం ఉంటుంది కాబట్టి ఇలాంటి వ్యక్తులకి మరియు హెల్ప్ చేయాలి, సహాయం చేయాలని చెప్పేసి SS MEDIA నుంచి కోరుతా ఉన్నా నేను. వాళ్ళకి చదువులు కావచ్చు, వాళ్ళకి నిత్యావసర వస్తువులు, వాళ్ళకి ఎక్కువ కోట్లు లక్షలు ఇవ్వమంటలేము, వాళ్ళకి నిత్యావసర వస్తువులు ఆమె చేత కాకుండా ఉంది. ఒకవేళ ఈ మల్లమ్మ గారు కానీ ఆరోగ్యంగా అనారోగ్యంగా మంచాన పడితే వీళ్ళని సాదేటువంటి వారు లేరు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం కానీ లేదా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు మీరు మీ నియోజకవర్గంలో ఉంటుంది కాబట్టి ఈ నియోజకవర్గం నుంచి మీరు ఈ ఒకవేళ వీళ్ళ పరిస్థితి మీకు తెలియకపోవచ్చు, వీడియో చూసిన తర్వాతనైనా కూడా మీరు స్పందించి వాళ్ళకు ఎంతో కొంత సహాయం అనేటువంటిది కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి మనం కోరుతా ఉన్నాం. ఈ గ్రామంలో కొంతమంది ఉన్నారు, వాళ్ళ ఇంటి చుట్టుపక్కల ఉండే వాళ్ళే, వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో అనేటువంటి విషయాన్ని వాళ్ళని అడిగే ప్రత్యేకంగా తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఎట్లా మల్లమ్మ పిల్లల్ని ఎట్లా చదువుతుంది?
అడుకొచ్చుకుంటుంది సారు. చనిపోయింది, 3 నెలల పిల్లని వదిలేసింది, వదిలేసి వెళ్ళిపోయింది. కాలువలో కూడా జాగొడతాంటే సార్ మేము అందరం ఊళ్ళో జరిగి కొట్టినాం దాన్ని, కొడితే వెళ్ళిపోయింది. ఇక 3 నెలల పిల్లని బర్రెపాలు పెట్టి సాదుకుంటుంది. వాళ్ళకి ఆస్తి ఏది లేదు సారు, ఒక ఇల్లుకు తప్ప.
ఈ ఇల్లు తప్ప.
ఇక ఆమె కూడా కాళ్ళ నొప్పులు, ఏం పరిస్థితి బాగాలేదు. ఆ పిల్లలు అడుకొచ్చుకొని ఇంత జీవితం వెళ్ళ తీసుకుంటుంది. అలా సారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వాళ్ళని సాయం చేయాలి వాళ్ళకు. వాళ్ళకి ఏమి లేని అనాథులు, అనాథుల పిల్లలు వాళ్ళు. కానీ సాయం చూసిన వాళ్ళు అయినా ఇంత సాయం చేస్తే ఆ పిల్లలు ఇవాళ రేపు ఆమె కూడా ఎలకల పడేటట్టుంది సారు. సాయం చేయరి.
హలో నమస్తే సార్. నమస్తే. ఇళ్ళకు చిన్న పాపలు, ఇంత పాపలు ఇచ్చిపెట్టి ఆయన చనిపోగానే 3 నెలల పిల్లని ఇచ్చిపెట్టింది, ఇంకొక ఆయన చేసుకుంది. ఇది లేదు పాపలకు లేదు, ఇన్నాళ్ళు అడుకొచ్చి పెట్టింది. ఇప్పుడు కాళ్ళు మొత్తమే నడవనిస్తలేవు. ఆమెకు మొత్తం కాళ్ళు నడవనిస్తలేవు, ఇంటి నుంచి వెళ్తలేదు. ఏమన్నా ఇంటి పక్కల వాళ్ళు అటు ఇటు పెడితేనే వెళ్తుంది, లేకుంటే ఉపాసం ఉంటారు సార్. చూసిన వాళ్ళు ఓవలే కానీ ఆదుకోండి దయచేసి.
ఈరోజు దండెంపల్లి గ్రామంలో బాత్కరాజ్ అనే వ్యక్తికి మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు తగినంత సాయం చేసి చూడాలని దండెంపల్లి నియోజకవర్గంలో చాలా పేద నిరుపేదలు వీళ్ళు. ముసలామగట్ల పిల్లల్ని తీసుకొచ్చి సాకుతుంది, తల్లిగట్ట పిల్లల్ని చంపుతా అది ఇది అని చేసింది. మా ఊరు సర్పంచ్ అమ్మగట్ట బ్యాంక్ కార్డు వదిలిపెట్టి వస్తే మా సర్పంచ్ అమ్మగట్ట తీసుకొచ్చి 2-3 నెలలు సాధింది. అదన్న పరిస్థితి. మంత్రి గారి ద్వారా మేము కోరుకునేది ఏంటంటే తగినంత అది సాయం కావాలని కోరుకుంటున్నాం వెంకరెడ్డి సార్ గారు. కానీ
వాళ్ళకు ఏం ఆధారం లేదు, బాయి సెలక లేదు, ఆ నొప్పులకు మోకాలు నడనిస్తలేవు. ఏమని ఇంత వండి ఆ పొరగాలకి ఇంత వేస్తుంది, ఆడికొచ్చి పెడుతుంది సారు. సాయం చేయాలి సార్ వాళ్ళకు. ఏది లేదు, ఒక ఇల్లు తప్పించి. బాయి సెలక ఏది లేదు, ఒక ఇల్లు తప్పించి. చేయాలి. ఆ పిల్లని 3 నెలల 2 నెలల పిల్లప్పుడే కాలువలు వేస్తా అని అన్నది. అంటే ఇక సాదుకొని ఇక నా పిల్లని నేను సాదుకుంటా అని ఆడుకొచ్చుకొని పెట్టుకుంటుంది, సాదుకుంటుంది సారు. జర సాయం చేయాలి సారు. ఆధారం ఆదరిక ఓళ్ళు దగ్గర తీస్తూ లేరు, ఓళ్ళు చేయరు సారు.